నెల్లూరు నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవనం నందు యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కల్లూరు చిన్న పెంచలయ్య ఆధ్వర్యంలో రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు బాపట్ల, గుంటూరు, ఒంగోలు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలకు చెందిన నాయకులు సమావేశంలో మాట్లాడుతూ గత 4 నెలలుగా రాష్ట్ర ప్రభుత్వంపై ఎస్సీ వర్గీకరణపై ఒత్తిడి తెచ్చేందుకు గాను వివిధ జిల్లాల్లో దాని కార్యక్రమాలు నిర్వహించామని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యానాదుల గిరిజనులతో విజయవాడ నందు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తామని, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఎస్టీ వర్గీకరణ, ఎస్పీ కార్పొరేషన్ నియమించే వరకు పోరాటాలు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జునరావు, మురళి, శ్రీను, సురేంద్ర, బాపట్ల, బ్రహ్మయ్య వీరితో రాష్ట్రంలోని అన్ని జిల్లాల నాయకులు, స్థానిక నాయకులు, నెల్లూరు జిల్లాకు చెందిన చంపేటి ఉషా తదితరులు పాల్గొన్నారు.
యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు ఈ నెల్లూరు ప్రెస్ మీట్లో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలను మేము ఈ యొక్క మీడియా మిత్రులకు తెలియజేయాలనుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్టీ వర్గీకరణ ఈ నెల్లూరు జిల్లాలోనే ఏప్రిల్ 14వ తారీఖు అంబేద్కర్ జయంతి రోజు మేమైతే ఉద్యమం మొదలుపెట్టి ఆ ఉద్యమానికి, ఆ ఎస్టీ వర్గీకరణకి కేసీ పెంచలయ్య గారిని అధ్యక్ష వహించి, అలాగే ఈ జిల్లా మిగతా జిల్లాలు కూడా బాపట్ల కానీ, ఒంగోలు కానీ, నెల్లూరు కానీ, అన్నమయ్య జిల్లా కానీ, కడప జిల్లాలో మా యొక్క ఎస్టీ వర్గీకరణను ఉద్యమించి అన్ని జిల్లాలకు కూడా ప్రాతినిధ్యం చేశాం. మా యొక్క న్యాయమైన కోరికను మేము మీ యొక్క కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎస్టీ వర్గీకరణ యానాదులు అధికంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో యానాదులకు ఎస్టీ వర్గీకరణతోనే యానాది బిడ్డలకు న్యాయం జరుగుతుందని మేము యొక్క కూటమి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. మా యొక్క ఎస్టీ వర్గీకరణానికి అనేక సంఘాల వారు కూడా మద్దతు ఇచ్చి మాకు కలిసి పనిచేస్తున్నారు. త్వరలో కూడా మా యొక్క ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని ఇలాగా అన్ని జిల్లాల్లో కాకుండా మెయిన్గా విజయవాడ, తాడేపల్లి యొక్క కూటమి ప్రభుత్వంలో కూడా అక్కడ ఏర్పాటు చేసి మా యొక్క ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని, కొనసాగిస్తామని మీడియా మిత్రుల సభని సెలవు తీసుకుంటున్నాను.
కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే, ఏదైతే ప్రధానంగా ఎస్టీ వర్గీకరణ ఉద్యమం, అలాగే యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ అనేటువంటి ఆ రెండు అంశాల మీద ఈరోజు ఏదైతే గుంటూరు, కృష్ణా, అలాగే ఒంగోలు, తిరుపతి, కడప, అన్నమయ్య, బాపట్ల జిల్లాల నుంచి మా యొక్క ముఖ్య నాయకత్వం అంతా కూడా ఇక్కడికి రావడం అయినది. వాళ్ళందరూ కూడా, మేమందరం కూడా ఏదైతే ఎస్టీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఉద్యమాన్ని ఉధృతం చేయాలనేటువంటి డిమాండ్ మీద చర్చించి ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నాం. ఏదైతే త్వరలో విజయవాడ కేంద్రంగా ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహించేదానికోసం ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని ఏప్రిల్ 14వ తేదీన నెల్లూరులోనే ప్రారంభించాం. ఆ తర్వాత ఒంగోలు, బాపట్ల, గుంటూరు, కడప, అన్నమయ్య, తిరుపతి అన్ని జిల్లాల్లో పూర్తి చేసుకోవడమైనది. త్వరలో విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహించి ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని చేయబోతా ఉన్నాం. అలాగే ఏదైతే కూటమి ప్రభుత్వము నిన్న వివిధ కార్పొరేషన్లకు చైర్మన్లను ప్రకటించడమైనది. ఏదైతే గత ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా లోకేష్ గారు యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తామని చెప్పి ఉన్నారు. ఏదైతే అది కూడా వెంటనే యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
నాయకుల మీద, మా సంఘం మీద ఇలాంటి కుట్రలు చేశారో వాళ్ళందరికీ ఒకటే మాట ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. మీరు అందరూ ఒక ఆలోచన చేయాలి. ఒక చెట్టు కొమ్మ మీద ఉండి ఒకళ్ళ చెట్టు కొమ్మను కోసుకుంటున్నట్టు మన అందరం కూడా ఒక సంఘ నాయకులు అయ్యండి. మన సంఘాల మీద మనం ఈ విధమైనటువంటి ఆరోపణలు చేసుకుంటే మీకు కూడా అది వర్తిస్తుంది. మీ ఏళ్లతో మీ కళ్ళే పొడుచుకున్నట్టుగా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. అలాగే ఇంకొక విషయం కూడా గట్టిగా చెప్పదలుచుకున్నాను. మేము యానాది కార్పొరేషన్ కోసం, ఎస్టీ వర్గీకరణ కోసం అనేకమైన ఉద్యమాలు చేస్తాం. ప్రజల్లోకి, నాయకుల్లోకి, రాజకీయ నాయకుల్లోకి యానాదుల యొక్క ప్రతిభను, యానాదులు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నారు, ఇన్ని వేల మంది ఉన్నారు గిరిజనుల్లో, వాళ్ళ కోసం మనం పాటుపడాలనేటువంటి కూడా మీరు కూడా చూసుకోండి. మీరు కూడా అలాగే చేయండి. చేస్తే మన జాతి అభివృద్ధి చెందిద్దని చెప్పి అంటున్నాం. కానీ ఇలాంటి నిందలు మోపితే మీకు కూడా నష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి అందరికి కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు తలపల చెంచు మల్లికార్జునరావు. నేను తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఇక్కడికి విచ్చేసిన ముఖ్య కారణము ఏమిటంటే, నిన్న కూటమి ప్రభుత్వం 31 కార్పొరేషన్ని ప్రకటించారు. కానీ ఆ క్రమంలో మాకు యానాది కార్పొరేషన్ ఇస్తానని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వాళ్ళ యొక్క కుమారుడు ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు నారా లోకేష్ గారు కావచ్చు, వాళ్ళు కూడా ప్రకటించారు. మా నెల్లూరులోనే ప్రకటించారు. ఎందుకంటే యానాదులు ఎక్కువ ఉన్నారని చెప్పేసి ఆ ఉద్దేశంతో వాళ్ళు ప్రకటించారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళు ఎన్నికల ప్రచారంలో యానాదులు ఒకసారి మోసపోయారు, ఈసారి మీరు అలా మోసపోబాకండి, మీకు మేము ఉన్నాము, మీ యానాదులకి కార్పొరేషన్ మేము ప్రకటించి యానాదుల యొక్క జీవితాల్లో వెలుగు నింపుతామని ఆ రోజు చెప్పారు. కానీ ఈరోజు దాన్ని మర్చిపోయే ఆలోచనలో ఉన్నారో ఏమో మాకు తెలియదు. కానీ ఇంతవరకు కూడా మాకు కార్పొరేషన్ మాకు ప్రకటించలేదు. నిన్న ఏ సంఘం ఏముందంటే అది యానాది సంక్షేమ సంఘం మాత్రమే అని తెలియని కూడా.